Hi, hello friends, welcome back to our channel NSC Agencies Waterproofing. ఇక్కడ కనిపిస్తున్నది నా వాట్సాప్ నెంబర్ అండి. మీలో ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను విత్ ఇన్ అవర్స్లో రెస్పాన్స్ అవుతా. కాల్స్ మాత్రం చేయకండి. ఈ సైట్ వచ్చేసి మనకు విజయవాడ దగ్గర ఉన్న నున్న సైట్, నున్నలో అండి. సార్ వచ్చేసి మనతో చేయించుకోవడానికి 2 మంత్స్ అయితే వెయిట్ చేశారు సార్. సో సార్కి మన వర్క్ మీద, అంటే మనల్ని ఇంత బిలీవ్ చేసి 2 మంత్స్ వెయిట్ చేసి మనకు వర్క్ ఇచ్చినందుకు చాలా చాలా thanks sir. మన క్వాలిటీని నమ్మి మనకు వర్క్ ఇచ్చారు కాబట్టి సార్కి ది బెస్టే ఇచ్చామండి. ఇక జెట్ ప్రెజర్తో మనం దీనిపైన ఉండే ఫంగల్ని రిమూవ్ చేసి, దాని తర్వాత క్రాక్స్ని ట్రీట్ చేసుకున్న తర్వాత పాలిమర్ కోట్ అయితే అప్లికేషన్ చేసామండి. పాలిమర్ కోట్ మనము అవుట్ ఆఫ్ రేషియో కింద కన్జ్యూమ్ చేసి అప్లికేషన్ చేస్తాం. ఇది మనకు డీప్గా పెనట్రేట్ అయిపోయి వాటర్ని అబ్జర్వ్ చేయకుండా చూసుకుంటుంది. ఇక్కడ రిమైన్ మళ్ళీ చెప్తున్నా అండి, ఈ అవుట్ ఆఫ్ రేషియో పాలిమర్ మనం ఎందుకు అప్లికేషన్ చేస్తామంటే మనకి 45 GSM mesh చేస్తాం కదా, కాబట్టి దాని బాండింగ్ పర్పస్కి మాత్రమే యూజ్ చేస్తాం. ఇక్కడ మనం యూజ్ చేసే మెటీరియల్ వచ్చేసి జైడెక్స్ వాళ్ళదండి, జైకో ప్రైమ్. ఇది మనకు ఎలాంగేషన్ కూడా 200% ఉంటుంది పాలిమర్లో. సో అందుకనే దీన్ని చూజ్ చేసుకున్నాం. ఇక్కడ 45 GSM mesh అండి. ఇది గ్లాస్ ఓవెన్ ఫైబర్ మెష్ అనమాట. దీన్ని బ్రేక్ చేయడం చాలా ఇంపాసిబుల్ అండి. మనం కోటింగ్ని ఏ విధంగా వాడాలో ఆ విధంగా యూజ్ చేస్తే ఏది మనకు రిపీట్గా ప్రాబ్లం అనేది రాదు. సో మీరు మళ్ళీ గుర్తుపెట్టుకోండి, పాలిమర్ కోట్ అనేది సన్కి ఎక్స్పోజ్ అయితే మాత్రం మనం చేయించుకున్న వర్క్ వల్ల మనకి ఎటువంటి ప్రయోజనం ఉండదు. 100కి 200% ఆ వర్క్ ఫెయిల్యూరే. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం టోటల్ రూఫ్కి 45 GSM mesh అయితే అప్లికేషన్ చేసాం. బాండింగ్ పర్పస్కు మనం ఇక్కడ పాలిమర్ కోట్ అప్లికేషన్ చేస్తున్నాం. ఇంకా మనం ఏం చేస్తామంటే అడిషనల్గా ప్రొటెక్షన్ కోసం మనం ఇక్కడ WP ultra అనే కెమికల్ని యూజ్ చేసాం. WP ultra use చేయడం వల్ల మనకు యువి స్టేబుల్ ఉంటుంది, డస్ట్ ప్రూఫ్ ఉంటుంది, 3 mm క్రాక్ బ్రీడింగ్ ఉంటుంది, అలాగే మనకు 400% ఎలాంగేషన్ ఉంటుంది. టోటల్ రూఫ్కు పాలిమర్ కోట్ అయిపోయిన తర్వాత అడిషనల్గా మనం ఇంకో కోట్ కూడా అప్లికేషన్ చేసాం. ఎందుకంటే మనతో రిమైనింగ్ కెమికల్ ఉంది, దాన్ని మనం ఏం చేయలేమన్నమాట. ఇక మూడో కోటింగ్ కూడా పాలిమర్ కోట్ అప్లికేషన్ చేసాం. నెక్స్ట్ డే మనకి ఇక్కడ వర్క్ ఏంటుంటుందంటే టోటల్ పారాఫిట్ వాల్ అండ్ రూఫ్స్కు PU coating అయితే 3 కోట్స్ అప్లికేషన్ చేస్తామండి. PU coating కూడా మనం ఫస్ట్ 1:1 రేషియో కింద కన్జ్యూమ్ చేసుకొని సెకండ్ కోట్, ఫైనల్ కోట్ డైరెక్ట్గా అప్లై చేస్తామండి. మన బ్రష్ మూవింగ్ కోసం ఒక 25 kgs బకెట్కి 1 లీటర్ మాత్రమే యాడ్ మిక్స్ చేసుకుంటాం సెకండ్ కోట్కి. ఫైనల్ కోట్కి హాఫ్ లీటర్ యాడ్ మిక్స్ చేసుకుంటామండి. బ్రష్ మనకి మూవింగ్ కోసం మాత్రమే యూస్ చేస్తామన్నమాట.
మనకి పాలిమర్ కోట్ వేసిన తర్వాత మన అవుట్పుట్ ఈ విధంగా ఉంది. దీన్ని మనం ఈ విధంగా ఇలాగే వదిలిపెడితే మళ్ళీ మనకు 3 మంత్స్లోనే వెళ్ళిపోతుంది అనమాట. 3 మంత్స్లోనే ఏ లాభం లేకుండా పోతుంది. ఇక మనం ఇక్కడ యూజ్ చేసిన ప్రోడక్ట్ జైకో ప్రైమ్ వాళ్ళదండి, యాక్రాలిక్ సీలర్ అండ్ బాండర్. మళ్ళీ చెప్తున్నా, మనం 45 GSM mesh polymer coat application చేసేది బాండింగ్ పర్పస్ మాత్రమే. దానిపైన మళ్ళీ మనం ప్రొటెక్షన్ కోసం యాక్రాలిక్ అండ్ ఎలాస్టోమరిక్ కోటింగ్ లేదా పియు కోటింగ్ను మాత్రం చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. పియు కోటింగ్ అంటే మనకి పాలియూథరిన్ బేస్డ్. పాలియూథరిన్ కోటింగ్ మనకు చాలా కంపెనీస్లో అవైలబుల్ ఉన్నాయి. The best మాత్రమే యూజ్ చేయండి. యాక్రాలిక్ అండ్ ఎలాస్టోమరిక్ కోటింగ్ కూడా చాలా కంపెనీస్లో అవైలబుల్ ఉన్నాయి. The best మాత్రమే యూజ్ చేయండి. మీకు దగ్గరలో ఎవరైనా అంటే వాటర్ ప్రూఫింగ్ వాళ్ళు లేకపోయినా ఆన్లైన్లో సెర్చ్ చేయండి, మంచి వెండర్స్ ఉంటారు, వాళ్ళతో వర్క్ చేయించుకోండి. మనం ఈ వీడియో చేసే ఉద్దేశం ఏంటంటే మన వర్క్ 10 మందికి తెలియాలని మాత్రమే చెప్తున్నాం. అంటే ప్రాబ్లం వస్తే ఓన్గా ఓనర్ అయినా చేసుకోవచ్చు. సో ఇక మనకు ఇది పియు కోటింగ్ అయితే స్టార్ట్ చేసామండి. పియు కోటింగ్ ఫస్ట్ కోట్ వచ్చేసి 1:1 రేషియో తీసుకున్నాం. ఎందుకంటే ఇది మనకు 1:1 రేషియోలో అప్లికేషన్ చేసిన తర్వాతే నెక్స్ట్ 2 కోట్స్ మనం పర్ఫెక్ట్గా అప్లికేషన్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటండి, వర్టికల్, హారిజంటల్ ఈ మెయిన్ థింగ్స్ పర్ఫెక్ట్గా చూసుకోవాలి. అంటే ఫస్ట్ కోట్ మనం వర్టికల్ కొట్టామంటే సెకండ్ కోట్ హారిజంటల్ కొట్టాలి, థర్డ్ కోట్ మళ్ళీ vertical, fourth coat horizontal, fifth coat vertical, sixth coat horizontal. So ఈ కోటింగ్ టైప్స్ కూడా మనకి పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. ఏదో చేస్తున్నామని కాదండి, మన వర్క్ ఏదైనా మనం ప్యాషనబుల్గా చేస్తే ఎంతటి లీకేజ్ ప్రాబ్లమ్నైనా మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, మనకు ఫస్ట్ కోట్ టోటల్గా అయిపోయింది. సార్ వాళ్ళకి ఇంక్లూడింగ్ మెట్ అంటే స్టెప్స్తో సహా మనం అవుట్పుట్ బార్డర్ కూడా మనమే చేసి ఇచ్చేసాం. ఇక ఫైనల్ ఫస్ట్ కోట్ అవ్వడానికి మనకి లిటరల్లీ 5 అవర్స్ పట్టింది. ఇక నైట్ కూడా మన వాళ్ళతో ఫస్ట్ కోట్ అయితే చేయించేసాం. ఎందుకంటే మనకు టైం కూడా తక్కువ ఉందన్నమాట. ఆగస్ట్ ఎండింగ్లో చేసాం ఇది. ఆగస్ట్ ఎండింగ్లో సెప్టెంబర్ 5thలో ఎప్పుడో అయిపోవాలండి మనకు. సో సెకండ్ కోట్ అప్లికేషన్ చేసిన తర్వాత మనకు అవుట్పుట్ ఈ విధంగా వచ్చింది. టోటల్ రూఫ్కి మళ్ళీ చెప్తున్నా, total roof and parapet walls application మనకి ఈ విధంగా కనిపిస్తుందండి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే పారాఫిట్ వాల్ ఇంక్లూడ్ అయింటే ఫస్ట్ మనం పారాఫిట్ వాల్కి ట్రీట్ చేసుకున్న తర్వాత కింద బాటమ్ అప్లికేషన్ చేసే చాలా ఇన్పుట్ అనేది చాలా నీట్గా వస్తుంది. సో అలా కాకుండా మీరు బాటమ్ అప్లికేషన్ చేసి ఫైనల్గా మనం పారాఫిట్ వాల్స్కి అప్లికేషన్ చేస్తే చాలా దరిద్రంగా కనిపిస్తుందండి. సో మెయిన్ థింగ్ ఏంటంటే పారాఫిట్ వాల్ ఇంక్లూడ్ ఉంటే పారాఫిట్ వాల్కి ట్రీట్ చేసిన తర్వాత కింద బాటమ్ అప్లికేషన్ చేయడం బెటర్. ఇక ఫైనల్ కోట్ అయితే మనవాడు ఒక్కడే అప్లికేషన్ చేస్తున్నాడు. ఫైనల్ కోట్ అయిపోయిన తర్వాత మనకు 20 డేస్ డ్రై టైం అయితే ఉంటుందండి. అంటే ఎందుకంటే మనకు ఇక్కడ అక్రాలిక్ అండ్ ఎలాస్టోమరిక్ కోటింగ్ అయితే మనకు 48 గంటలు, 48 నుండి 24 నుండి 48 గంటల్లో మనం వాటర్ టెస్టింగ్ చేసుకోవచ్చు. పాలియూరిథేన్ కోటింగ్ అలా కాదు, మనకి లిటరల్లీ 20 డేస్ తర్వాతే మనం వాటర్ టెస్టింగ్ చేసుకోవాలి. టోటల్గా మనకు అయిపోయిందండి. టోటల్ రూఫ్ అండ్ పారాఫిట్స్ వాళ్ళు అయితే మనకు టోటల్గా అయిపోయినాయి. ఇక సార్ క్లయింట్కి అయితే మనం హ్యాండ్ వర్క్ చేసి ఇచ్చిన తర్వాత రెయిన్స్ అయితే హెవీగా పడ్డాయి. సార్ నుండి మనకి ఎటువంటి కాల్ అయితే రాలేదనమాట. అంటే లీకేజ్ ప్రాబ్లం అయింది, మళ్ళీ మీరు రావాల్సింది అలాంటివి ఏం చెప్పలేదు. ఇక్కడ మనం క్లయింట్ మనకి ఎంతైతే అమౌంట్ ఇస్తున్నాడో దానికి తగ్గట్టు న్యాయం చేయాలన్నదే మన ఎన్ఎస్సి మెయిన్ థింక్ అండి. అంతేగాని ఏది పడితే అది అప్లికేషన్ చేస్తామని ఎవరికి చెప్పం. మనం కొటేషన్లో ఏదైతే రూల్స్ అయితే ఇచ్చింటామో ఆ విధంగా మాత్రమే చేసిస్తాం. ఫైనల్గా అవుట్పుట్ ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో వీడియోస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాటర్ ప్రూఫింగ్ లీకేజెస్తో సఫర్ అవుతుంటే వాళ్ళకి ఈ రీల్ని, ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మెయిన్ థింగ్ ఏంటంటే మనం వీడియోస్ చేయడానికి ఎవరైనా చేసుకోలేని పరిస్థితిలో, అంటే ఎక్కువ అమౌంట్ ఎఫర్ట్ పెట్టలేని వాళ్ళు కూడా మన వీడియోస్ చూసి చేసుకోవాలన్నదే మన మెయిన్ థింక్.